హాయ్ అండి, క్యారెట్ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా carrot pachadi ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా ఇష్టపడతారు. కడాయిలో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇందులోనే పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఒక మూడు చిన్న సైజు క్యారెట్లు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్, నాలుగైదు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు క్యారెట్ను ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మినపప్పు పచ్చిమిర్చిని కొంచెం గరుకుగా మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకున్న తర్వాత క్యారెట్ను కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది.